చాలామంది పేద విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్లు అయ్యే అవకాశం కల్పించాలా, పేదలకు అందరికి కూడా మెరుగైన వైద్యం అందించాలా అనే ఆలోచనతో మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలు కూడా పెంచడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ రాష్ట్రంలో అయినా కూడా సమాజంలో విద్య వైద్యం అనేది చాలా ముఖ్యం. దాంట్లో భాగంగానే వైద్య విద్యకు సంబంధించినటువంటి విషయంలో గత ప్రభుత్వంలో కేంద్రాన్ని ఒప్పించి దానికి ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసేదానికి పర్మిషన్లు తీసుకొచ్చి దాదాపు పదిహేడు మెడికల్ కాలేజెస్, కొత్త కాలేజెస్ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసేదానికి పర్మిషన్లు తీసుకొచ్చి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి కూడా ప్రభుత్వం ఒక ప్రణాళిక రూపొందించి ఈ కాలేజెస్ అన్నీ కూడా పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, చాలా మందికి పేద విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా వైద్య విద్య మీద ఉన్నటువంటి చదువుకోవాలనుకున్న వాళ్లకు సమాజానికి అవసరమైనటువంటి ఈ వైద్య విద్య అందుబాటులో తీసుకొచ్చేదానికి నిర్ణయం తీసుకొని ఐదు కాలేజీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి చేయడం జరిగింది. ఈ పదిహేడు కాలేజీలకు సంబంధించినటువంటి కాలేజీలకు స్థలాలు ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని కాలేజీలు, ఐదు కాలేజీలు పూర్తి అయిపోయి కాలేజీలు కూడా స్టార్ట్ అయ్యి రన్ అవుతూ ఉన్నాయి. ఈరోజు ఈ కాలేజీలు రన్ అవుతూ ఎన్నికల ముందు పులివెందులకు సంబంధించినటువంటి కాలేజీ కానీ విజయనగరం కాలేజీకి సంబంధించి కాలేజీ నిర్మాణం పూర్తయింది. పులివెందుల కాలేజీకి యాభై మెడికల్ సీట్లు కూడా అలాట్ చేయడం జరిగింది. అలాంటి పరిస్థితులలో ఎలక్షన్ రావడం, ఎన్నికల తర్వాత మనం చూస్తే ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందుల కాలేజీకి, కొత్త కాలేజీకి విజయనగరం కానీ ఇక్కడ పులివెందుల్లో కూడా యాభై సీట్లు అలాట్ అయితే మెడికల్ సీట్లు ఎవరైనా కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోరే వాళ్ళు, ప్రజల శ్రేయస్సు కోరే వాళ్ళు కావాలని అడుగుతారు మెడికల్ సీట్లు కానీ మెడికల్ కాలేజెస్. అలాట్ అయిన సీట్లు కూడా వద్దని రాయించినటువంటి పరిస్థితి చూస్తే మనకు ఈ రాష్ట్రం పట్ల కూటమి నాయకులకు ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడితేనో ఈ పదిహేడు కాలేజీలు మనకు రావడం జరిగింది. దానికి రెండు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయడం జరిగింది. అలాంటి పరిస్థితులలో ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని ఇన్ని కాలేజీలు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిపోయి కళ్ళకు కనపడతా ఉంటే అసలు ఏమీ కట్టలేదన్నట్టు తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేసి ఈ కాలేజీలు వేల కోట్ల ఆస్తులను ప్రజలకు ప్రైవేటు వాళ్ళకు పట్టం కట్టే విధంగా వాళ్ళకు పట్టం కట్టేదానికి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అరే కాలేజీల నిర్మాణం కాకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారని బ్రహ్మాండంగా కాలేజీలు డెవలప్ అయినాయి, ఇంత డెవలప్మెంట్ ఇన్ఫ్రా ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినాయి, కాలేజీలు ఐదు కాలేజీలు అడ్మిషన్ స్టార్ట్ అయ్యి పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో పెత్తందారులకు ధనవంతులను ధనవంతులుగా చేసే విధంగా లక్ష కోట్ల ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వాళ్ళకు అప్పనంగా కట్టబెట్టే విధంగా ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకొచ్చినటువంటి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ పరంగానే దీనిలను నిర్మాణాలు చేపట్టి నిర్వహించాలని చెప్పి కోరుతూ డిమాండ్ చేస్తాం.